ఎన్నో తారీఖు కూడా కొట్టిర్రు?
ముప్పై తారీఖు పొద్దున ఆరు గంటలకు సార్.
పొద్దున.
మేమందరు పండుకునే ఉన్నాం.
ఉమ్, ఆ రోజు నుంచి ఇట్లనే కూర్చుంటుర్రా?
ఇక్కడే ఉన్నాం. ఏడు రోజులు ఐదు రోజుల నుంచి బయటనే ఉన్నాం, ఇక్కడే పండుకుంటున్నాం, ఇక్కడే వంట చేసి తింటున్నాం.
ఈయనే తింటున్నారు.
ఇన్నే తింటుండ్రు. పెద్ద పెద్ద సాల్వార్లు వంట చేసి పెడుతుండ్రు మధ్యాహ్నం.
ఆహా.
మేము అవి అసలు ఏం లేదు.
ఏ వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చుంటే ఆ.
వేరే వాళ్ళు పెద్దోళ్ళు
అసలు ఎందుకు కూలగొట్టిరమ్మా అసలు?
వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ అని అన్నారు.
ఆ.
అయితే కాదు, మాది రిజిస్ట్రేషన్ భూమి, మేము తీసుకున్నాం పైసలు పెట్టి లక్షలు లక్షలు వేసి తీసుకున్నాము.
ఉమ్. ఉమ్.
తీసుకొని ఒక మూడు సంవత్సరం ఇట్లా అవుతుంది, రెండు సంవత్సరం ఇల్లు కట్టుకొని ఒక ఎనిమిది నెలలే అవుతుంది సార్.
ఉమ్. ఆ.
ఇల్లు కట్టుకొని ఉన్నాం.
ఉమ్.
అయితే ముప్పై తారీఖు డిసెంబర్ ముప్పై పొద్దున ఆరు గంటలకు అందరు పండుకునే ఉన్నాం సార్.
ఆ. ఆ.
నిద్రలోనే సార్ వాళ్ళు పొద్దున వచ్చిండ్రు, చీకటే మొత్తం లేపిండ్రు అందరికి.
ఆ.
లేచినాం, చిన్న చిన్న పిల్లలు సార్, నా సంవత్సరం పాప, ఇంకో ఇద్దరు ఆడపిల్లలు నాకు, నేను ప్రెగ్నెంట్ అయినా సరే పాపని ప్రెగ్నెంట్ సార్, ఫైవ్ మంత్స్ నాకు ఇప్పుడు.
ఉమ్. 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 మీరు ప్రెగ్నెంట్ లేడీయా? ఉమ్.
చిన్న చిన్న పిల్లలు నాకు ఇద్దరు.
ఉమ్.
అయితే మేము పండుకునే ఉన్నాం, లేపిండ్రు.
ఉమ్.
చిన్న పాపని అమ్మ బయటికి వెళ్ళు అన్నది. ఎందుకు సార్, మా ఇది ఇల్లు మేము కట్టుకున్నాము, రిజిస్ట్రేషన్ భూమి మాది అంటే ఫోన్ గుంజుకుండ్రు సార్ ఫస్ట్ మా దగ్గర, అందరి దగ్గర ఫోన్ గుంజుకుండ్రు.
ఉమ్. ఆహా. ఉమ్.
మా ఆయన నేనున్నాం, మా మామ ఉన్నాడు, చిన్న చిన్న ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఫోన్ గుంజుకుండ్రు ఇద్దరి దగ్గర, పోలీసు వాళ్ళు గుంజిండ్రు మొత్తం.
ఉమ్. ఉమ్.
లేడీస్ పోలీస్ నాకు గుంజి బయటనే తోలేసింది సార్ నాకు.
లేడీస్ పోలీస్ కూడా పుంజుతలేరు,
ఉమ్.
అసలు ప్రెగ్నెంట్ అని చెప్పినా కూడా నాకు కొట్టింది సార్, ఆమె కడుపు మీద కొట్టింది నాకు.
జెంట్స్ మూసుకో మూసుకుంటున్నారు.
మీరు ప్రెగ్నెంట్ లేడే?
ప్రెగ్నెంట్ లేడీ సార్ నేను, కొట్టింది.
అయినా కొట్టింది. ఆ.
నేను ప్రెగ్నెంట్ మేడం, నాకు ఇట్లా ఎందుకు దొబ్బుతున్నా అంటే ప్రెగ్నెంట్ ఉంటే నేనేం చేయాలమ్మా,
ఇట్లా జుట్టు పట్టి బయటికి గెంటేసింది.
ఆ.
జుట్టు పీకి బయటికి దోసింది, తోలేసింది.
ఆ.
మీ అయ్య జాగిరా మీ అప్ప జాగిరా అట్లా
బయటికి వచ్చినాం మేము,
ఆ.
అంటుంది.
బయటికి వచ్చి నిలబడ్డాం. వాళ్ళు అన్ని సామాన్లు తీసి వాళ్ళే పాడేసిండ్రు సార్ బయట.
ఆ.
వద్దు మేడం, వద్దు మేడం, నీ కాలు మొక్కుతా, వద్దు మేడం, ఇది మా ఇల్లు ఎంత లక్షలు పెట్టి కట్టుకున్నాం మేడం, ఎండ చూడకుండా చీకటి చూడకుండా వాన చూడకుండా మేము ఇల్లు కట్టుకున్నాం మేడం, తిండి లేకుండా కడుపుకో అని అన్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయినా సరే మా మాట వినలేదు, ఎంత చెప్పినా వినలేదు, బయటకు తోలేసింది.
ఉమ్. ఉమ్.
మా మామ ముసలైన నడవనీకి కూడా రాదు, హాల్లో బయట పనుకుండు, ఆయన కూడా గుంజి తోలేసిండు బయట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన కింద పడ్డాడు, ఒక దెబ్బలు కూడా తాకింది.
ఎట్లమ్మా మరి మీ ఇల్లు పోయింది, మీ పరిస్థితి ఏంది ఇప్పుడు?
ఏం చేయాలి, మీరే న్యాయం చేయాలి
మీరే న్యాయం చేయాలి సార్, మేమేం చేయాలి, రోడ్డు మీద
ఉమ్.
సార్ మాకు.
ఉన్నాం సార్ మేము, తిండి లేదు ఏం లేదు, చిన్న చిన్న పిల్లలు సార్
ఆ.
మా పరిస్థితి
మాకు.
ఉమ్.
మా పరిస్థితి చూసి వేరే వాళ్ళకే మీకే న్యాయం చేయాలి సార్, మీరే ఏం
చూస్తున్నారు కదా సార్.
అంటే మీ ఇప్పుడు వేరే ఆస్తులు ఏమన్నా ఉన్నాయా బయట?
చేయాలి అర్థమైతే ఏం లేదు
ఏమన్నా
ఏం
సార్, అన్ని
ఇల్లు తప్ప?
లేవు సార్, అన్ని భూమి అమ్మేసి
ఇల్లు కూడా లేదు, ఊర్లో ఉన్న భూమి మొత్తం అమ్మేసి ఇక్కడ కట్టుకున్నాం సార్.
ఆ. ఇక్కడ కట్టుకున్నారు,
భూమి లేవు, ఇల్లు లేవు ఊర్లో.
హైదరాబాద్ లో ఉండాలనే కదా సార్ కష్టపడి సార్, ఎండ చూడకుండా వాన చూడకుండా చిన్న చిన్న పిల్లల్ని సార్.
కష్టపడి కట్టుకున్నారు. ఆ. ఉమ్, ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది కట్టుకొని?
మేము ఇప్పుడే కట్టుకున్నాం సార్, ఆ ఏడు నెలలు ఇట్లా ఎనిమిది నెలలు అవుతుంది సార్.
కట్టుకున్నారు. ఉమ్, కొనుక్కొని ఎన్ని రోజులు అవుతుంది?
తీసుకొని మూడు సంవత్సరం నాలుగు సంవత్సరం అవుతుంది సార్.
అప్పటి నుంచి ఎవరన్నా వచ్చారా?
ఎవరు రాలేరు సార్, ఇల్లు కట్టుకుని ఇన్ని రోజులు ఉన్నాం కూడా ఎవరు రాలేరు సార్.
ఎవరు రాలేరు. ఇప్పుడే
ఆ, మరి ఎందుకు ఇప్పుడు ఇల్లు వస్తున్నారు?
ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వస్తుర్రు మీ ఇంట్లో దగ్గరికి?
అట్లనే అడిగినాం సార్ మేము కూడా, ఎందుకు వస్తాం సార్?
ఆ.
ఎన్ని రోజుల నుంచి ఒక్క మంది వచ్చి కూడా, మేము ఇల్లు కట్టినప్పుడు కూడా ఒక్క జిఎంసీ వాళ్ళు కూడా మాకు ఆగలే.
ఉమ్.
పర్మిషన్ ఉంది అందుకుని ఎవరు రాలేదు సార్. ఇప్పుడు వచ్చి ఎందుకు కుల్ల పెడుతుండ్రు అంటే మా మా భూమి ఇది, గవర్నమెంట్ ల్యాండ్, ఎందుకు కట్టుకుంటారమ్మా మీరు అంటే, మా రిజిస్ట్రేషన్ భూమి అంటే కూడా పేపర్లు కూడా చూడలేదు సార్.
ఉమ్.
అందరు అన్ని సామాన్లు ఇంట్లోనే ఉన్నాయి,
ఆ.
పేపర్ కూడా పోయినాయి అందులోనే.
ఒక్క సామాన్లు కూడా రిజిస్ట్రేషన్ భూమి పేపర్లు కూడా అన్ని లోపలే ఉన్నాయి.
అన్ని.
అన్ని కుళ్ళబెట్టిండ్రు సార్, సామాన్లు కూడా తీయనీయలేరు.
ఉమ్.
దొబ్బి మాకు బయట పాడేసిండ్రు సార్, చెప్పులతో సహా
పేపర్లు, పిల్లల చెప్పులు అన్ని లోపలనే దుస్తులు.
ఉమ్.
సామాన్ వాళ్ళే కొన్ని కొన్ని తీసి పాడేసిండ్రు.
ఆ.
టెంపులో వేసుకొని పోయిండ్రు సార్ వాళ్ళు.
ఆ.
టెంపు ఎక్కుమన్నారు, నేను ఎక్కను సార్, నా ఇల్లు ఇక్కడే ఉంది, నేను ఇక్కడే ఉంటా, ఇక్కడే చేస్తా.
ఆ. ఎన్ని రోజులు ఉంటారమ్మా ఇట్లా?
మాకు న్యాయం కావాలి సార్, అప్పుడు
ఏం చేయాలి
ఈ
వరకు
సార్, మాకు
చలిలో మొత్తం చలి పెడుతుంది.
ఇక్కడనే ఉంటాం, తప్పదు సార్. మాకు మా ఇల్లు మా ఇల్లు కావాలి, మా భూమి కావాలి, మేము ఇక్కడే ఉంటాం.
ఉమ్.
న్యాయం చేసే వరకు
ఈ ఇల్లే మీకు దిక్కు ఇక.
మా ఇల్లే
మా ఇదే దిక్కు సార్.
ఉమ్.
దిక్కు, మాకు న్యాయం చేయాలి సార్.
న్యాయం చేసే వరకు మేము ఇక్కడే ఉంటాం సార్, మేము ఏడికి పోం,
ఎట్లనా
ఉమ్.
ఇక్కడే తిని ఇక్కడే పండుకుంటాం.
ఉమ్.
వేరే వాళ్ళు పెడుతుండ్రు ఏదో ఒకటి తింటున్నాం, ఒక పూట తింటే ఒక పూట తింటలేం సార్ మేము.
ఉమ్.
ఇట్లా ఉంది మా పరిస్థితి,
ఇప్పుడు తింటే సాయంత్రం దాకా తిండినే
ఉమ్.
తింటలేము, ఇగో ఇక్కడే పండుకుంటున్నాం సార్.
లేవు మాకు.
ఉమ్. ఈ రో
స్నానం లేదు, ఐదు ఐదు రోజులు అయ్యా సార్ మాకు
స్నానం లేవు, బాత్రూమ్ లేవు, ఏం
ఉమ్.
స్నానం లేదు, నీళ్ళు లేదు.
లేవు. మాకు పరిస్థితి
ఉమ్.
మాకు బోర్ ఉంది సార్, అన్ని కరెంట్లు బీకిండ్రు,
బేకారు ఉంది.
ఉమ్.
మీటర్
మరి ఎందుకు చేస్తుందమ్మా గవర్నమెంట్ ఇట్లా? ఎందుకు చేస్తుంది మీ పేదోళ్ళ పట్ల?
గవర్నమెంట్ కాదు సార్, పట్ట భూమి ఇది,
లంబడోళ్ళని చూసి సార్, అందరు
ఆ.
పట్ట భూమి ఇది.
లంబడోళ్ళు రిజిస్ట్రేషన్ భూమి.
ఉమ్.
అక్కడ పోలీస్ వాళ్ళ ఇల్లు ఉంది సార్,
ఏంటంటే ఇక్కడ లంబడోళ్ళను ఉంచకూడదు, అదే
ఆ.
ఇంకో ఇల్లు ఉంది సార్, వాళ్ళది ఎవరిది కూలబెట్టలేరు.
ప్లాన్ సార్ వాళ్ళకి.
ఉమ్.
పోలీసు
పోలీసు వాళ్ళు ఇల్లునే కూలగొట్టలేదు.
పోలీస్ పోలీస్ వాళ్ళ ఇల్లు ఉంది, మేము కూలబెట్టమని చెప్పిండ్రు.
కూలగొట్టలేరు.
ఆ.
లంబడోళ్ళు లంబడోళ్ళ ఇల్లు ఉన్నదే కూలబెట్టిండ్రు సార్.
బంజారీ ఎవరు ఉన్నారు కదా, అల్లదే కూలబెట్టారు.
ఎందుకు
మళ్ళీ ఆడ
ఉమ్.
ఇట్లా కూలబెట్టిండ్రు అంటే మా మాట అస్సలు వింటలేరు సార్.
ఈ కరెంట్ ఆఫీసర్ ఆయనదంట, అది
ఉమ్.
మాకు నీళ్ళు కూడా లేదు సార్.
గుట్టంగా కూలగొట్టలేరు.
ఆ ఏడు రోజులు ఐదు రోజుల నుంచి స్నానం లేదు, ఏం లేదు, ముఖం కడగనికి కూడా నీళ్ళు లేదు.
ఉమ్.
కరెంట్ బిల్లు కడుతున్నాము, ఒక మీటర్ వచ్చింది సార్, అన్ని వచ్చింది.
ఉమ్.
అయినా సరే మా పరిస్థితి ఇట్లా ఉంది సార్. రోజు కడుతున్నాం సార్, మీటర్
కరెంట్ బిల్లు కూడా కడుతున్నారు.
కరెంట్ బిల్లు కూడా
కూడా వచ్చింది మాకు.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు?
అలా మీటర్ కూడా వచ్చింది ఆడ.
ఇప్పుడు ఏం చెప్తాం అంటే న్యాయం చేయాలి సార్ మాకని చెప్తాం.
న్యాయం చేయాలి మాకు
ఉమ్. ఓకే.
పేద.